ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అన్ని ప్రధాన రామాలయాల్లో శ్రీ సీతారాముల వారి కళ్యాణోత్సవం కన్నుల పండుగగా కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో రామాలయాలన్నీ కిక్కిరిసిపోయాయి. తెలంగాణలో రెండవ భద్రాద్రిగా పిలువబడే సిరిసినగండ్ల శ్రీ సీతారాముల వారి ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా కొనసాగుతున్నాయి.
పార్వతి, భీమరాం, శ్రావణి, అనిల్, గౌతమ్, రోహిణి శ్రీనివాస నామధేయస్య మిథునకుల గోత్రోభవస్య గీతామృత ప్రసాద్ నామధేయస్య భరద్వాజ గోత్రోభవస్య. కూర్చోండి. ఆ యజ్ఞోపవీత పైన కూర్చోండి. యజ్ఞోపవీత పైన
ప్రకారం కళ్యాణం జరిగేటప్పుడు చదివింపులు ఉంటాయి కాబట్టి మీరు చదివి
మిథునకుల గోత్రోభవస్య సతీష్ కుమార నామధేయస్య మిథునకుల గోత్రోభవస్య సుదర్శన్ గౌరీ అంజనా నామధేయస్య శనిశెట్ల గోత్రోభవస్య దుగ్బా పల్లవి శ్రీనివాస నామధేయస్య రేషట్ల గోత్రోభవస్య ఉమాదేవి సుధాకర్ రెడ్డి నామధేయస్య కశ్యప ఎలిశెట్ల గోత్రోభవస్య కల్వరాజ నామధేయస్య రామానుజ గోత్రోభవస్య బసనమోని గోత్రోభవస్య ప్రమీలా నారాయణ నామధేయస్య గంధశిల గోత్రోభవస్య విజయలక్ష్మి హరినాథ శ్రీనివాసులు నామధేయస్య విద్యేటి గోత్రోభవస్య
మీకు ఎలాంటి అవసరం ఉన్నా ఏ సహాయం కూడా కంపార్ట్మెంట్లో వాళ్ళు కూర్చోండి. అందరూ కూడా కూర్చోవాలి. ఒక గంట
వరలక్ష్మి జయ జనార్దన్ రెడ్డి నామధేయస్య సిద్ధ్యర్థం సీతారామచంద్ర స్వామి అంతామిహోపహయేషయం నానావిధ పరిమళ మంత్ర పుష్పాన్ని సమర్పయామి. ఆయుష్యమగ్రం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః. యజ్ఞోపవేద ధారణ ముహూర్త శుభముహూర్తోస్తు. భజంత్రి
మనము శక్తి కొలది మనం చేస్తే అదొక పండుగ మనం భావించి మనకు ఆ దేవదేవుని ఆశీర్వాదం ఉంటుంది.
గ్రహాణ అత్యంతానుకూలతాఫల సిద్ధిరస్తు. సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్.
యజ్ఞోపవేత.
Audio Jungle.